బెట్టింగ్ ఆడింది నువ్వు, తప్పుని తెలుసుకుంది నువ్వు, భరించు. డబ్బులు తిరిగి కట్టాలంటే పెట్రోల్ బంక్ వెళ్ళి పనిచేయి. బెట్టింగ్ ఆడామని చనిపోవాల్సిన అవసరం లేదు ఇక్కడ. నీ పైన ఎవరికి ఇక్కడ సింపతి చూపించడానికి చోటు లేదు ఇక్కడ. ఎవరి దగ్గరికి వెళ్ళి నువ్వు ఏడ్చినా నీకు అడ్వైస్లు మాత్రమే ఇస్తుంటారు. నీ తప్పును నువ్వు తెలుసుకున్నా కూడా నీకు అడ్వైస్లే ఇస్తుంటారు. అది తప్పు నాకు తెలుసుకున్నాను బ్రో, ఏం చేయాలో చెప్పంటే ఎవరు చెప్పరు. నువ్వు కష్టపడాలా, ఏదో ఒక పార్ట్ టైం జాబ్కి వెళ్ళిపో, పని చేయి, నీ టైం ఏమేమి తింటున్నాయో అన్ని పక్కన పెట్టు, కష్టపడాలా, తప్పదు. శిక్షను అనుభవించాక, పాఠం నేర్చుకున్నాక జీవితం అందంగా ఉంటుంది ఫ్యూచర్ ఎలాగో. Trust me. ఇప్పుడు మాత్రం నువ్వు శిక్షను అనుభవించు, నీ శిక్షను నువ్వే తీసుకో. పెట్రోల్ బంక్ లో అయినా హోటల్లో అయినా పని చేయడానికి సిద్ధపడు, పర్లేదు, అనుభవించు. ఇదే సత్యం. ఇంకా దీనికి పైన ఇంకో సత్యాలు ఏముండవు. సరిగ్గా ముప్పై ఏళ్ళు వచ్చేలోపు నువ్వు మంచి పొజిషన్ లో ఉంటావు. ప్రాణాలు తీసుకోకు, కష్టపడు, మాటలు అంటారు, భరించు. ఈ పేజ్ ని ఫాలో చేసుకో, ఫాలోవర్స్ కోసం కాదు. ఇలాంటి కంటెంట్ రోజు వస్తుంటుంది. నేను నీ కోసం మాట్లాడుతున్నా. బ్రాడ్కాస్ట్ ఛానల్ ఉంది, దాంట్లో జాయిన్ అవ్వు. వాయిస్ మెసేజ్లు వస్తూ ఉంటాయి, రోజు మాట్లాడుతున్నా దాంట్లో. సూసైడ్ ఒకటే ఆప్షన్ కాదు, చావు ఎవరికన్నా వస్తుంది. చచ్చేంత వరకు బ్రతుకు.